హాయ్, హలో, నమస్తే, welcome to 89 news. నేను మీ నరసింహులు లింగగల్ల ఫ్రమ్ మహబూబ్ నగర్. ప్రజలారా, ప్రస్తుతం మనం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని భగీరథ కాలనీలో ఉన్నాం. అయితే ఈరోజు ఒక వ్యక్తి, మహబూబ్నగర్ జిల్లాలో స్థిరపడ్డ వ్యక్తి, ఆయన పేరు దండు దేవన్న. ఆయన మహబూబ్నగర్కు వచ్చిన తరపు నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ఆయన చేసుకునే పనిలో నుంచి ప్రతిరోజు కొంత డబ్బును సేకరించి కొన్ని సంవత్సరాలుగా డబ్బును జమ చేసి వాళ్ళ ఊర్లో అయినటువంటి దమగ్నాపూర్లో ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. పైగా ఆయన దండు దేవన్న అనే వ్యక్తి దాదాపుగా 100 మందిని తీసుకుంటే ఆ 100 మందిలో ఖచ్చితంగా 90 మందికి తెలిసినటువంటి వ్యక్తి ఆయన. ఈరోజు వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నాము. ప్రస్తుతానికి ఆయనది 50వ పుట్టినరోజు సందర్భంగా ఆయనతో చిన్న ఇంటర్వ్యూ చేద్దామని ఇక్కడ రావడం జరిగింది. ముందుగా దండు దేవన్న గారిని మరియు లింగగల్ల రవీందర్ గారిని సీట్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ప్రస్తుతానికి అన్న జన్మదిన సందర్భంగా అన్నకు శాలువతో చిన్న చిరు సత్కారం చేయాలనుకుంటున్నాను. అన్నగారు, ముందుగా మీకు మా ఎన్టీ న్యూస్ తరపు నుంచి, 89 న్యూస్ తరపు నుంచి, దళిత్ జస్టిస్ ఫోరం నుంచి 50వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you, thank you, thank you.
అన్న చెప్పండి, వాస్తవానికి మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ సంఘంలో పనిచేస్తూ వేరే వేరే సంఘాల్లో కూడా పనిచేస్తున్నారు ఇప్పటివరకు. అంటే దండు దేవన్న అనే మీ పేరు చెప్తే జిల్లాలో తెలియని వ్యక్తి అసలు ఎవరు లేరు నాకు తెలిసినంత వరకు. నాకు పరిచయాలు ఉన్నంత వరకు అయితే మీరు చాలా ఉన్నత స్థాయికి ఎదిగిందని నేను అనుకుంటున్నా. వాస్తవానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారో, మీ నిజ జీవితమైన నేపథ్యం ఏమిటో ఒకసారి చెప్పండి.
మాది దమగ్నాపురము, చిన్న చింతకుంట మండలం. మా అమ్మ నర్వ చిన్నమ్మ, నాయన కుర్మయ్య గారి కీర్తిశేషులు. నేను చిన్నప్పటి నుంచి ఊర్లోని స్కూల్లో చదువుకున్నా. దేవాలయం, ఆంజనేయ దేవాలయం స్కూల్ ఉండేది. కింది మెట్లున కూర్చొని చదువు నేర్చుకున్నా. మా ఊరికి ఒక 3 కిలోమీటర్లు వడ్డేమాను నడుచుకుంటూ పోయి 10వ తరగతి వరకు చదువుకొని కాలేజ్ చదువు కోసము మహబూబ్ నగర్కు రావడం జరిగింది. ఇక్కడ పెయింటింగ్ పనిలో స్థిరపడి పని చేసుకుంటూ దళిత ఉద్యమాలకు ఆకర్షితులై, మందకృష్ణ మాదిగకు ఆకర్షితులై మాదిగ దండోర ఉద్యమంలో పనిచేయడం జరిగింది. బాగా తీవ్రంగా పనిచేసినాం. తర్వాత బాబాసాహెబ్ ఆలోచన విధానంగా పనిచేస్తూ మనవంతుగా సమాజ సేవ చేయాలని ఆలోచనతో ముందుకు నడుస్తుంది.
అయితే వాస్తవానికి కొంతమంది చెప్పడం జరిగింది మీ గురించి. అంటే గతంలో కూడా మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఆలోచన విధానం పైన ఎంతమందిని మీరు మార్చగలిగారు బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో?
చాలామందిని చాలా తొగల చాలా గ్రామాల లోపల మేము మీటింగ్లు పెట్టడం జరిగింది. చాలా అంబేద్కర్ ఆలోచన విధానంతో సమాజంలో మనుషులు సమానత్వం కోసం పోరాటాలు చేయడం జరిగింది చాలా విధాలుగా. దాంట్లో విధానమే మేము ఫస్ట్ నేను ఎదుర్కొన్న సమస్య మా గ్రామంలో అంటరానితనం చాలా ఎక్కువ తీవ్రంగా ఉండేది. గణేశుని పండగ నిమజ్జనం రోజు లైన్లో ఉగ్రాని కోసం కూర్చుంటే మాది కూడా పిల్లలు లైన్లో కూర్చోవద్దు, లేచిపోమని లేచి పంపించిండ్రు. తర్వాత మేము భక్తి ఉద్యమం షురూ చేసినాం. ఊర్లో గణేషుని పెట్టి మేము కూడా భక్తి ఉద్యమం షురూ చేసి భజనలు వేరే ఊరికి 3 రోజులు 3 కిలోమీటర్లు ఉన్న ఊరికి నడుచుకుంటూ పోయి రాత్రికి భజన నేర్చుకొని వచ్చి గణేషుని పెట్టి ఊర్లో భక్తి ఉద్యమం స్టార్ట్ చేసి మేము కూడా అందరితో పాటు కలిసి భజనలు చేయడానికి తయారైనాం. ఆ తర్వాత అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో గ్రామ గ్రామాన దండోరా కమిటీలు వేస్తూ అంబేద్కర్ ఆలోచన విధానంతో ముందుకు సాగుతున్న క్రమం లోపల అనేక కార్యక్రమాల లోపల సమాజంలో ఎక్కడ నిరంకుశం కానీ, నిర్బంధం కానీ, అన్యాయం కానీ ఉంటే దానికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తూ నా వంతు పాత్ర పోషిస్తున్నాను.
అయితే వాస్తవానికి మీకు ఇప్పుడు 50 సంవత్సరాలు ఈ రోజుకి. అయితే 50 సంవత్సరాల నీ జీవితకాలంలో ఎప్పుడన్నా మీ ఊర్లో కానీ, మా టౌన్లోకి వచ్చినాక కానీ ఇప్పటి వరకు ఏమైనా కులం గురించి ఏమైనా వ్యతిరేకంగా మీకు ఆ బాధను అనుభవించిన కులం యొక్క బాధ?
చాలా తోలు అనుభవించినాము. అంతెందుకు ఇప్పుడు పెయింటింగ్ పని చేస్తూ చాలా గ్రామాలు తిరుగుతున్న క్రమం లోపల అమ్రాబాద్ అనే ఒక అమ్రాబాద్ మండలంలో కూడా అక్కడ నక్సలైట్ల ప్రభావం ఉన్న ఊళ్ళలో కూడా క్యాస్ట్ ఫీలింగ్ కనబడుతుంది. మేము పోయినాం అక్కడ లాస్ట్కి అప్పటికి మేము 2 రోజులు తిండి తిని బండులు తినుకుంటూ చట్నీతో బండులు తినుకుంటూ పనిచేసిన క్రమం లోపల అక్కడ హోటల్లో అన్నం పెట్టరు వేరే వాళ్ళు పోతే. అక్కడ లాస్ట్కి చివరికి సాయంత్రం కూడా రెండో రోజు నాడు ఏఎన్ఎం గారు వంట చేసి పెట్టారు. వంట చేసినాక లాస్ట్కి తినే ముందర మమ్మల్ని వచ్చి ఒక ఆయన మీ కులమేం కులం అని అడిగాడు. అప్పటికి ఆకలితో ఉన్నాం. నా పక్కలో నాకు చెప్పినాం, తమ్ముడు నేను మాట్లాడతానులే అని చెప్పేసి. అక్కడ వాళ్ళకి చెప్పినాక ఏంటంటే బీసీలమని చెప్పాం. బీసీలమని చెప్తే బీసీలో ఏ కులం అన్నారు. బీసీలో 100 కులాలు ఉన్నాయి, ఏ కులం అని చెప్పలే, మాది బాయిలో కులం అని చెప్పాం. చెప్తే బాయిలోళ్ళు అంటే ఏందన్నారు. బాయిలోళ్ళు అంటే పూర్వం బావి దొవ్వేటోళ్ళు ఒడ్డెరోళ్ళు. ఆ ఒడ్డెరోళ్ళు బావి దవ్వుతున్న క్రమంలో రాతి కట్టణాలు కట్టేది మా వాళ్ళు, మా పూర్వీకులు. అట్లా బాయిలోళ్ళు అని పడింది చెప్పేసి ఆ రోజు మేము కడుపు నింపుకోవడం జరిగింది వాస్తవానికి. అంటే అక్కడ కూడా అంత కులం వివక్షత కనపడుతుంటే సమాజంలో చాలా ఉందని మాత్రము అర్థమవుతుంది. ఎక్కడ ఉన్నా కులం పోతలేదు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా కులం తప్పకుండా ఉంది. ఈ టౌన్లలో కూడా ఇంకా విపరీతంగా ఉంది. మోడర్న్గా కనబడుతుంది, కనిపించకుండా లోపల కుట్ర కనబడుతుంది కులంలో.
అయితే మీరు కవి, రచయిత, గాయకుడు అని కూడా విన్నాను. అయితే మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడలు నడుస్తున్న క్రమంలో మీ కవులలో మీ ఫ్రెండ్స్ కానీ మీ కొలీగ్స్ కానీ ఎవరున్నా కానీ వాళ్ళతో కూడా కులం గురించి ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొన్నారా? లేదంటే వాళ్ళు upper caste, backward classes, BC వాళ్ళ నుండి కూడా వాళ్ళు మీతో కలిసిమెలిసి ఏ విధంగా పనిచేయడం అన్న జరిగిందా?
చాలా దోస్తాన్లలో కూడా చాలామంది ఫ్రెండ్స్లలో ఉన్నారు అట్లా. కాకపోతే నేను చదువుకుంటున్న క్రమం లోపల మా దోస్తాను కానీ, నేనున్న సందర్భాలు కానీ, ఆ మాట విధానం కానీ, మన ప్రవర్తన కానీ అలాంటివి తక్కువగా ఎదుర్కొన్నాం. తక్కువ అంటే మనము పోయినప్పుడు మనతో మంచిగానే ఉండేది వాళ్ళు. మంచిగా సమాజంలో ఎట్లా ఉంటారో తెలియదు కానీ ఆ కొన్ని కొన్ని తోగలు నేను అవాయిడ్ చేసి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కొన్ని ఇప్పుడు ఊళ్ళో కొంతమంది ఫ్రెండ్స్ తినడానికి ఇంటికి పిలిచినప్పుడు ఇక వాళ్ళు ప్లేట్లో తినుకుంటూ నన్ను ఇస్తరాకులు తెచ్చుకో కొనుక్కొచ్చుకోపో అని చెప్పినప్పుడు అసలు అన్నమే వద్దని లేచి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి నాకు. ఇంకో నిమ్మకాయలు మా ఊరి పక్కన ఒకటి మేము కొమ్మాలింగంపల్లి అని ఉంటుంది, నిమ్మకాయలు కానీ పోయినాం. అలా రెడ్డిల తోట అది. కులం ఏ కులం అని అడిగారు. అంటే మేము ఉండి ఏ కులంకి అయితే నిమ్మకాయలు ఇస్తారని చెప్పినాం. లే మీరు కులం చెప్తే నేను నిమ్మకాయలు ఇస్తామని, మేము మొగోళ్ళం అని చెప్పారు. అరే మొగోళ్ళు అంటే ఎట్లా అన్నాడు. జాతి ఉన్నది అదే మొగ ఆడ మానవ లోపల, జంతువులు అయితే పెంటిది పోతుంది అంటారు కదా, మేము మొగోళ్ళం అని చెప్పాను. అంటే ఆయన ఆడ ఘర్షణ పడ్డది, లే లే, నువ్వు కులం చెప్పాలి, నువ్వు అట్లా మాట్లాడక తప్పైందని చెప్పాలంటే నేను అట్లా ఒప్పుకోలే, ఒప్పుకోకుండా నిమ్మకాయలు వద్దులే అని చెప్పేసి వచ్చేసిన. చాలా సందర్భాలు అట్లున్నాయి మన కులం కాడ. కాకపోతే ఏంటంటే ఈ గ్రామీణ వాతావరణంలో ఉన్నాం మేము కనుక ఈ కుల వివక్షత గురించి పోరాటాల సందర్భం లోపల నేను కమ్యూనిస్టు పార్టీలో పోయే పరిస్థితి లోపల ఫస్ట్ మేము ఆకర్షితమైంది కూడా కమ్యూనిస్టు పార్టీ నుంచి. మా గ్రామాల వాళ్ళు వచ్చి మీటింగ్లు పెట్టడం, దాని ద్వారా ఆకర్షణ పోవడం అనుకున్నాం. అది మహబూబ్నగర్కి వచ్చినాక బహుజనవాదంలో పడి అంబేద్కరిజం వైపు వచ్చేసినాం. మాకు అక్కడ బాగా గద్దర్ గారి పాటలు, మాస్టర్జీ గారి పాటల ద్వారా ఇంప్రెషన్ అయినాం. మాస్టర్జీ గారి పాట ఏమే ఎల్లి ఎవడే ఈ పోరగాడు, ఏమే ఎల్లి ఎవడే ఈ పోరగాడు, యాడికెళ్ళి వచ్చిండు ఏమైతాడు నీకీడు, లుచేగాడి లంది కొడుకు ఈ జాతంతా తీసినాడు, ఏమే ఎల్లి ఎవడే ఈ పోరగాడు. ఈ పాట ఫస్ట్ టైం నేను గద్దర్ మన మాస్టర్జీ పాట మేము విన్నాక నిజానికి ఈ కుల వ్యవస్థ ఉంది కదా అని పోరాటం మార్గంలో పోవడం జరిగింది. ఆ ఇంటర్కి వచ్చేసరికి మహబూబ్ నగర్కి వచ్చేసరికి బాబాసాహెబ్ అంబేద్కర్ బాటలు పడి బహుజన ఉద్యమాల్లో ఎక్కువగా గడపడం జరిగింది.
అయితే గద్దర్ బ్రతికిన కాలంలో మీరు ఆయనతో సన్నిహితంగా ఉన్నారని మీరు చెప్తున్నారు. ఆయన నుంచి మీరు ఏం నేర్చుకున్నారు ప్రస్తుతానికి?
గద్దర్ గారికి సన్నిహితంగా ఉన్నాం. గద్దర్ గారు మా చేతులు పట్టుకొని ఆడి పాడిన సందర్భాలు ఉన్నాయి. తెలంగాణ ధూమ్ధామ్ నేను మహబూబ్ నగర్లో చేసిన కార్యక్రమం ఆ సీడీ ఆవిష్కరణ గద్దర్ చేతుల మీద అయింది. బాబాసాహెబ్ అంబేద్కర్ జాతరలో గద్దర్ గారు ఆ సీడీ ఆవిష్కరించి నా చేతులు పట్టుకొని ఆడడం జరిగింది, పాడడం జరిగింది. తమ్ముడు ఇంత గొప్ప పని చేశావని అభినందించాడు. తెలంగాణ ఉద్యమంలో నీలాంటి వాళ్ళు చాలా కీలకమని నేను సైకిల్ మీద తిరిగి కరపత్రాలు వంచి మహబూబ్ నగర్లో ధూమ్ధామ్ కార్యక్రమం చేసిన, అది గొప్ప సంచలనమైంది ఆ సందర్భం లోపల. అట్లా గద్దరన్న నుంచి ఏంటంటే పాటలు నేర్చుకోవడం, కంటెంట్గా ఉండడము, నిజము నిర్భయంగా చెప్పడము అనేది నేర్చుకున్నాం ఆయన ద్వారా, గద్దరన్న ద్వారా.
అయితే మీరు కవి, గాయకుడు కాబట్టి ఏదైనా ఒక అంశం మీకు ఇస్తే దాని రచన ఏ విధంగా చేస్తారో, ఆ కవిత్వం మీకు ఎట్లా ఉనికి, మీ వారసత్వమా లేకపోతే మీరు మహనీయుల ఆలోచన విధానం నుంచి ఏమైనా కవిత్వం ఏమైనా నేర్చుకున్నారా?
వారసత్వం అని ఏం లేదు, కాకపోతే గ్రామీణ ప్రాంతాలు ఉన్నాం కనుక మేము అక్కడ బయలాటలు చూసిన వాళ్ళము, యక్షగానాల ఆటలు చూసిన వాళ్ళము, ఈ మామూలుగా అట్టడేసే ఆట మునిరంగ స్వామి ఆటలు ఒక 3 సార్లు ఆడినా నేను. అట్లా పాటలు పాడడం ఇష్టం వచ్చేసి దండోర ఉద్యమాల్లో పోయినాక ప్రతి స్టేజ్ మీద నేను పాట పాడాలి పాట పాడాలనే ఆలోచన ఎక్కువ ఉండేది. కనుక పాటలు పాడేటోళ్ళు వెంబడి తిరుగుతూ వింటూ పాడడానికి నేర్చుకొని ఇప్పుడు రాయడము పాడడము రెండు వచ్చేస్తాయి నాకు. ఏదైనా ఒక అంశం ఇస్తే దానిపైన నేను తప్పకుండా పాట రాయగలను, ఒక ట్యూన్ కొట్టుకొని ట్యూన్ కట్టి పాట పాడగలను. ఈ సందర్భం ఈ గతంలో మన మణిపూర్లో జరిగిన విషయంలో మణిపూర్ సంఘటన మీద కూడా చిన్న పాట రాయడం జరిగి పాట రాసి అది యూట్యూబ్లో కూడా వచ్చింది. మణిపూర్ విషయంలో చూసిరు దేశమంతా ఎట్లా జరిగింది ఆ ఘటన, దాని మీద స్పందించి పాట రాసుకోవడం జరిగింది.
అయితే ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విషయానికి వస్తే, అంబేద్కర్ కులం పోవాలని దాదాపుగా ఆయన జీవితకాలం మొత్తం కులం వ్యతిరేక పోరాటాలు చేసిండ్రు. అయితే వాస్తవానికి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం తరఫున అసలు మనం ఎన్ని విధాలుగా పోరాటం చేసినా భవిష్యత్తులో కూడా కులం పోతుందంటారా, లేకుంటే అట్లే స్టాగ్నేట్గా అట్లే ఉంటుందంటారా?
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కుల నిర్మూలన ఉద్యమాలు కొనసాగాలని చెప్పారు. వాస్తవానికి మనకు జన్మనిచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్, భారత రాజ్యాంగం ద్వారా బతుకుతున్నాం మనం. అందుకే నేను ఈరోజు నా 50వ పుట్టినరోజు సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, భారత రాజ్యాంగానికి పూజ చేసి వాళ్ళకు మొక్కి రాజ్యాంగ హక్కుల నుంచి మనం బ్రతుకుతున్నాం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలోని హక్కులు పొందుపరిచారు. బాబా మన గౌతమ బుద్ధుని కాంచి మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే వీళ్ళ మహనీయులను అందరినీ ఆదర్శం తీసుకొని అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలోని మహనీయుల ఆలోచన విధానాన్ని నెలకొన్నాయి కనుక తప్పకుండా దాన్ని ఆచరించాలని చెప్పేసి ఈ ఉద్యమాల లోపల బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ ఫలాలు ప్రతి పేదవారికి దక్కాలనే ఆలోచనతోటి భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం పనిచేస్తున్నాను.
అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ 3 ప్రకారంగానే తెలంగాణ వచ్చింది. అయితే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ కాబట్టి ప్రస్తుత రాజకీయాల్లో లోక్సభ, పార్లమెంట్, మహబూబ్నగర్ పార్లమెంటు కానీ, నాగర్ కర్నూలు పార్లమెంటు కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నిలబడ్డారు. వాస్తవానికి తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి వాస్తవానికి కాంగ్రెస్ గెలుస్తుందంటారా, లేదంటే 14, 17 సీట్లలో ఎన్ని సీట్లు గెలుస్తుంది అనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ?
సరే, ఈ సందర్భంలో రాజకీయ ప్రస్తావన వచ్చింది కనుక తప్పకుండా మీకు చెప్పాల్సింది. నేను మహబూబ్నగర్ జిల్లాలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. ఇక్కడ చాలామంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిచి ఉన్నారు కనుక నేను ప్రస్తుతం మహబూబ్నగర్లో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళు వివాదరహితంగా ఉంటారు, వాళ్ళు చాలా సౌమ్యుడు.
ప్రతి ఒక్కరికి పనిచేసే అందుబాటులో ఉంటాడు. పక్కన దేవరకద్ర నియోజకవర్గం, అది మా సొంత నియోజకవర్గం. మధుసూదన్ రెడ్డి గారు ఎమ్మెల్యే, యువ నాయకులు. వాళ్ళు ప్రజలకు ఏదో చేయాలనే కసి పట్టుదలతో వచ్చారు. అంటే దాదాపు ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు, యువకులు ఉన్నారు. కనుక ఈ కాంగ్రెస్ పార్టీ బలాన్ని పుంజుకుంటుంది. తప్పకుండా దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో కూడా వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి.
అయితే టీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి మన్నే శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడు, బీజేపీ నుంచి డీకే అరుణ ఉంది, కాంగ్రెస్ నుంచి వంశీచంద్ రెడ్డి గారు ఉన్నారు. అంటే త్రిముఖ పోటీ ఉంటుంది అనుకుంటున్నారా, లేదంటే ఆల్మోస్ట్గా బీజేపీకి కాంగ్రెస్కు ఏమన్నా పోటీ ఉంటుంది అనుకుంటున్నారా?
త్రిముఖ పోటీ ఉన్నట్టే అనిపిస్తుంది, కానీ రెండింటి మధ్య కాంగ్రెస్ బీజేపీ మధ్యన పోటీ టఫ్గా ఉంది బాగా. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఆ పార్టీ విధానాలు కానీ వాళ్ళు చేసిన విధానాలు కానీ ప్రజల్లోకి తెలిసిపోయినాయి కనుక ఆ పార్టీని ఆదరించే పరిస్థితి తక్కువైపోయింది. అది కాళేశ్వరం నుంచి కానీ పూల్ ట్యాపింగ్ల విషయాలు కానీ వాళ్ళ కవిత జైలుకోవడం కానీ ఇది నుంచి డ్యామేజ్ అయిపోయింది టీఆర్ఎస్ పార్టీ బాగా. ఆ బీఆర్ఎస్ అంతా మొత్తం డ్యామేజ్ అయిపోయింది కనుక ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు చాలామంది కూడా ఏమనుకుంటారంటే బీజేపీ గెలిస్తే బాగుంటుందేమో అని అనుకుంటారు. అంటే అట్లా ఓట్లు బదలాయింపై అవకాశాలు చాలా ఉన్నాయి కనుక కాంగ్రెస్కు బీజేపీకే ఫైట్ నడుస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ ఫైట్ టఫ్గా ఉంటుంది. ఫైనల్గా కాంగ్రెస్ భారీ మెజార్టీతోనే చెల్లా వంశీచంద్ రెడ్డి గారు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఎన్ని ఓట్ల మెజారిటీతో వంశీచంద్ రెడ్డి గెలుస్తారనుకుంటున్నారు?
మ్యాక్సిమం వాళ్ళు 1,00,000 మెజార్టీ దాటొచ్చు అని నాకున్న ఆలోచన విధానం. ఎందుకంటే ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ వాళ్ళకు వచ్చిన మెజార్టీలు లెక్కేసుకున్నా ఇప్పుడు మళ్ళీ పార్టీ పరిస్థితుల అనుగుణంగా అన్ని పార్టీల వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరిపోతున్నారు కనుక భారీ మెజార్టీ 1,00,000 పైచిలుకు మెజార్టీతోనే గెలిచే అవకాశాలు ఉన్నాయని అనుకుంటున్నాను.
అయితే చివరిగా సార్, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ సర్కార్ ఏం చెప్తుందంటే ఆల్మోస్ట్ 370 పైచిలుకు సీట్లు మాకు ఇస్తే కనుక ఖచ్చితంగా రాజ్యాంగాన్ని మారుస్తామని అంటున్నారు. అయితే రాజ్యాంగాన్ని మార్చడం వల్ల ప్రజాస్వామ్యం దెబ్బతింటుందా, లేదంటే కొత్త రాజ్యాంగం అమలు చేయడానికి ఏమైనా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారా?
బీజేపీ నరేంద్ర మోడీ గారు రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నంలో వాళ్ళు ఇప్పటి నుంచి కాదు, గతంలో కూడా చాలాసార్లు నుంచి ఉన్నాయి. ఈ విషయంలో చిన్న మీకు క్లారిటీ ఇస్తాను. వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు మన బంగారు లక్ష్మణ్ గారిని జాతీయ నాయకుని చేశారు, జాతీయ అధ్యక్షుని చేశారు. అయితే బంగారు లక్ష్మణ్ ఒక దళితుడు, జాతీయ అధ్యక్షుని చేస్తే దళితుల నుంచి వ్యతిరేకత రాదనుకొని వాళ్ళు అప్పుడు జాతీయ నాయకుడిని లక్ష్మణ్ గారిని చేసి రాజ్యాంగ సమీక్ష అనే ఒక పదాన్ని బయటకు తీసుకురావడం వల్ల అప్పుడు ఉత్తరప్రదేశ్లో మాయావతి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆమె ఫస్ట్ స్టేట్మెంట్ ఉత్తరప్రదేశ్ వచ్చింది, రాజ్యాంగం జోలికి వస్తే భారతదేశం బగ్గుమట అనే ఒక స్టేట్మెంట్ రావడం వల్ల దాంతోపాటు అన్ని రాష్ట్రాల నుంచి కూడా రాజ్యాంగం జోలికి పోవద్దని చెప్పేసి నిరసన వ్యక్తం కావడం వల్ల వాజ్పేయి గారు ఆ మాటను వెనక్కి తీసుకొని ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. ఆ సందర్భంలో కేఆర్ నారాయణ గారు గవర్నర్ ఉన్నప్పుడు రాజ్యాంగంలో ఏ లోపాలు లేవు, మారాల్సింది పాలకులు మాత్రమే అని చెప్పడం వల్ల ఆ ప్రయత్నం అంతటితో ఆగిపోయింది. ఆగిపోయినాక బంగారు లక్ష్మణ్ గారితో పని కావట్లేదు కనుక ఆయన చిన్న ఏదో లక్షనో 2 లక్షలు లంచం ఇచ్చినట్టు చూసి వాళ్ళే వీడియోలు తయారు చేసి ఆ అపవాదం మీనేసి ఒక దళితుని అన్యాయంగా మళ్ళీ పదవి నుంచి బయటకు పంపించి ఆయన జైలు పాలు పంపించి లాస్ట్ బంగారు లక్ష్మణ్ పరిస్థితి లేకుండా చేసిండ్రు బీజేపీ పార్టీ. చాలామందికి ఇది ఆలోచన ఉంది కూడా. కాకపోతే రాజ్యాంగం జోలికి రావడము చాలా దారుణమైన విషయం.
బాబాసాహెబ్ రాజ్యాంగం, భారత రాజ్యాంగం అన్ని కులాలు, అన్ని మతాలు, సర్వమత సమ్మేళనంకి హక్కులు కల్పించింది కనుక దాంట్లో స్త్రీలకు హక్కులు, సమాన హక్కులు కల్పించింది. ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ స్త్రీ పక్షపాతవాది. ఆయన మహిళలకు ఎక్కువగా అవకాశాలు కల్పించారు. మహిళలకు ఎక్కువగా అవకాశాలు, సగభాగం మహిళలకు ఉండాలని చెప్పింది కనుక ఈ రాజ్యాంగం ద్వారా ఈ మహిళలకు ఎక్కువ పోతున్నాయని చెప్పేసి కొంతమంది పాలకులు ఈ కుట్రబన్ని రాజ్యాంగంలో మార్పులు తీసుకురావాలని అనుకుంటున్నారు. అది సాధ్యమయ్యే పని కాదు. ఒకవేళ అలాంటి ప్రయత్నం జరిగితే భారతదేశము బగ్గుమనే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ రాజ్యాంగం ఒక కేవలం ఎస్సీ ఎస్టీలే కాదు, మొత్తము రాజ్యాంగం మార్పు ఏంటంటే రాజ్యాంగం కంటే ముందున్నప్పుడు వర్ణ వ్యవస్థ తీసుకురావచ్చు. చాతుర్వర్ణ వ్యవస్థ ఉండేది రాజ్యాంగం కంటే ముందు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. అంటే బ్రాహ్మణులు పరిపాలించాలి, క్షత్రియులు వాళ్ళకు యుద్ధాలు చేయాలి, లేకుంటే వాళ్ళకు వాళ్ళకు చేసిన పనులు మామూలు వైశ్యులు వర్తకులు చేసుకోవాలి, శూద్రులు మిగతా పనిముట్లలో శూద్రులు ఉండాలి. శూద్రులు అంటే ఇప్పుడు రెడ్డిల కాంచి అంతా శూద్రులు అయిపోతారు. కనుక దాంట్లో ఎస్సీ ఎస్టీలకు ఏడ వాళ్ళు మరీ అతి శూద్రులు. అతి శూద్రులు అంటే ఏ కొన్ని ఊరవతల బతికేటోళ్ళు. అంటే ఇటువంటి దారుణ పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక రాజ్యాంగం జోలికి రావద్దని చెప్పి మాత్రము హెచ్చరిస్తున్నాము. అది జరగదని కూడా అనుకుంటున్నాం. తప్పకుండా ఆ ప్రయత్నము బీజేపీ గవర్నమెంట్ విరమించుకుంటుందని కూడా కోరుతున్నాం. దేశంలో ఇప్పటికే రిజర్వేషన్లు తీసేస్తారు, రాజ్యాంగం మారుస్తారు అనేది మాట స్ప్రెడ్ అయిపోయింది. ప్రతి ఒక్కరి నోట అదే వచ్చింది కనుక బీజేపీకి వ్యతిరేక గాలులు వీచే అవకాశాలు కనపడుతున్నాయి. దాంట్లోనే కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. భారత రాజ్యాంగం భద్రంగా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరమే ఉంది దేశంలో అని తెలియజేసుకుంటున్నాం.
సార్, చివరిగా ఈ నెల 13 తారీఖు లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ప్రజలకు మీరు ఓటు ద్వారా ఓటు ఏ విధంగా ఎంచుకోవాలని ఏ సందేశం ఇస్తారు?
ఓటు స్వేచ్ఛగా వేసుకోవాలి, ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, ఎవరికి భయభ్రాంతులకు గురి కాకుండా ఎవరి ఓటు వాళ్ళు వేసుకోవాలి. అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు అదే. నీవు ప్రభుత్వానికా లేకుంటే నీకు నచ్చిన నాయకుడికా నచ్చని నాయకుడా, నీ తీర్మానం నీ తీర్పు ఎట్లుండాలో ఓటు ద్వారా ఉండాలని చెప్పేసి కనుక నీకు నచ్చని నాయకుడిని తిరస్కరిస్తా అంటే నచ్చిన వాళ్ళని ఎన్నుకుంటావు కనుక ఓటు ద్వారా ఎన్నుకోవడం, అది కూడా అట్టడుగు వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుని ఎన్నుకోవాలి. ఈ కింది వర్గాలకు బీదలకు మేలు జరిగే పార్టీని ఎన్నుకోవాలి. ప్రస్తుతము ఈ నాయకులు పరిపాలనకు వచ్చేసినాక ప్రజలను వదిలిపెట్టేసి వాళ్ళ సొంత లాభాలు చూసుకునే రోజులు ఎక్కువైపోయినాయి ఇప్పుడు. కనుక ఇప్పుడున్న పరిస్థితి లోపల ఈ గత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ఎక్కువ మటుకు కొత్త నాయకత్వం వచ్చింది కనుక కొత్త నాయకత్వం ఎక్కువ కొత్తగా పనులు చేసే ఆలోచన ఉన్నోళ్ళు కనుక తప్పకుండా వీళ్ళకు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీని బలపరిచి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్కి ఓటేయాలని కూడా తెలియజేసుకుంటున్నాను.
Thank you sir. మరొకసారి మీకు మా 89 న్యూస్ తరఫున 50వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Thank you.
ఇది ప్రజలారా, దండు దేవన్న గారి విశ్లేషణ ఏ విధంగా ఉందంటే, ఓటు వరకు వచ్చేసరికి ప్రజాస్వామ్యం బతకాలే, భారత రాజ్యాంగం బతకాలే, బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుల ఆలోచన విధానంలో ప్రజాస్వామ్యం బతకాలని చెప్తున్నారు. మీరు కూడా ఖచ్చితంగా ఓటు విలువను తెలుసుకొని వచ్చే రేపు లేదు ఎల్లుండి సోమవారం రోజు 13 తారీఖు వచ్చే ఎలక్షన్లో ఏది ఏ పార్టీ మంచిదని ఆలోచన చేసి ప్రతి ఒక్కరు ఓటు వినియోగించుకోవాలని కోరుతూ reporting from Bhagiratha colony. Thank you so much.